వీటితో అయితే సింపుల్గా అండి, సింపుల్గా అయితే డెవలప్ అవుతారు. సో ఈ వీడియో అయితే చూడండి. So hi guys, welcome to my YouTube channel guys. So ఇలా మీకు వచ్చేసి అయితే కోళ్ళు చూపించినా కదా, సో కోళ్ళ గురించి అయితే మనం అయితే మాట్లాడుకుందాం. సో వీటి గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అంటే ఏ విధంగా డెవలప్ అవుతారు, అంటే ఏ విధంగా ఉంటుంది మొత్తం ప్రాసెస్ అయితే చెప్తాను. సో అవి వచ్చేసి అయితే ఎర్ర కోళ్ళు అనమాట. ఎర్ర కోళ్ళు ఎర్రగా ఉంటాయి, కొన్ని తెల్ల కూడా ఉంటాయి, కాకపోతే ఇక్కడ తెల్ల అనేవి లేవన్నమాట. కొన్ని పిల్లలు అయితే కర్రయి అండ్ తెల్లవి అయితే ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఏమాత్రం వీడియో లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం, ఓకేనా? సో గాయస్, ఇవి వచ్చేసి అయితే మేక పిల్లలు. అరే అదే అదే కోడి పిల్లలండి. సో ఇప్పుడు ఇక్కడ ప్రస్తుతానికి ఎన్ని ఉన్నాయంటే రెండు వేలకు అయితే పైగానే ఉంటాయి. ఇంకా తెచ్చేది ఉన్నది కానీ తేలేదు. సో వీటి ధర వచ్చేసి అయితే యాభై రూపాయలకండి. యాభై రూపాయలకు రెండు వేలు మూడు వేలు అయినా తెచ్చుకుంటారు వాళ్ళు. సో యాభైతో తెచ్చి ఇప్పుడు పెద్దగా అవుతాయి అనుకోండి, సపోజ్ ఇలా పెద్ద పెద్దగా ఉన్నాయి అనుకోండి, ఇప్పుడు వీటికి ఐదు వందలు ఆరు వందలు వాళ్ళకి ఇష్టం వచ్చిన ధరతో అయితే అమ్ముకుంటారండి. సో చూసారు కదా, సో మీరు యాభైకి తెచ్చి ఐదు వందలు ఒకటి అమ్మితే ఎంత లాభం ఉంటుంది అంటే మొత్తానికి లాభం ఉంటుంది అంటలేను. కొన్ని ఇట్లా అంటే ఏమన్నా ఖరాబ్ అవుతాయి, కొన్ని చచ్చిపోతాయి. ఇక అది మన అదృష్టం అనుకోవాలి. మనం ఎంత కాపాడుకుంటే అంత అయితే దక్కుతాయండి. మనం మంచిగా నీళ్ళు వాటిని మంచిగా మీకు తెలిసే ఉంటుంది కదా, చేసేటోళ్ళకైతే తెలిసే ఉంటుంది కదా అన్ని వివరాలు అయితే మీరు మంచిగా చంటి పిల్లల లెక్క చూసుకుంటే చంటి పిల్లల లెక్కనే పెరుగుతాయి, ఓకేనా? సో మీరు కూడా ఇట్లా పెట్టాలనుకుంటే మీకు ఏదైనా వీడియో హెల్పింగ్ అవుతుంది కదా అనేసి అయితే చెప్తున్నాను, వేరేది ఏం కాదండి. అంటే మీరు వచ్చి కొనండి అది ఇది అని కాదు, మీకు నచ్చితే కొనచ్చు, దానిదే ఉంది కానీ. సో ఈ ఈ విధంగా అయితే అంటే డెవలప్ అవుతారు కదా అనేసి అయితే నేను చెప్తున్నాను. మంచి కోళ్ళ వల్ల కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ రకరకాలు ఉంటాయి కదా మనకు డెవలప్ అయ్యేటి, వాటి గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను అన్నమాట. సో చూడండి ఎలా ఉన్నాయి ఇంకా అనేసి చూడండి. మీకు నచ్చితే అయితే ఒక లైక్ వేయండి. మరిన్ని ఇటువంటి వీడియోలు తెచ్చడానికి అయితే నేను ప్రయత్నిస్తూ ఉంటాను. సో చూసారు కదా, ఇప్పుడు వాళ్ళు అంతకు తెచ్చి దాదాపు ఎంత పది పది లక్షల దాకా దాకా అయితే సంపాదిస్తారు. అవి ఇప్పుడు తెచ్చిన ప్రజెంట్ లక్షే లక్ష తెస్తే ఎంత లక్ష రెండు లక్షలు, ఇప్పుడు రెండు పార్లు ఉంటే రెండు లక్షలు కూడా తేవచ్చండి. సో ఇప్పుడు పది లక్షలు ఒక పారానికి పది లక్షలు వస్తున్నాయి. సో చూసారు కదా ఇంత లాభం ఉన్నది. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఓకేనా?